తెలంగాణలో 4,54,000 ఈపీఎస్ పెన్షన్దారులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని Telangana all pensioners and retired persons association రాష్ట్ర అధ్యక్షులు నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ సుందరయ్యలో ఏర్పాటు చేసిన రాష్ట్ర సదస్సు కార్యక్రమంలో వారు మాట్లాడుతూ 15 సంవత్సరాల కిందట 1000 రూపాయల పింఛన్లను నిర్ధారించాలని గుర్తు చేశారు. కాలక్రమేణా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా నేడు 9,000 రూపాయలను పెంచి ఇవ్వాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. గత 10 ఏండ్ల నుండి నిరంతర పోరాటాలు చేస్తున్నప్పటికీ Bhagat Singh Koshyari, IM power Martin committee సిఫార్సుల మేరకు ఇచ్చిన నివేదికలను సమర్పించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం తోసి పుచ్చిందని దుయ్యబట్టారు. పార్లమెంటులో ఆమోదం పొందిన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన బేఖాతరు చేస్తుందని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకుంటే ఆందోళనలను చేపడతామని హెచ్చరించారు.
बड़ा अहम हिस्सा रखता है। मैं इस बात को यहाँ पर रखना चाहता हूँ। साहब सत्ता में आए तब बोले अच्छे दिन आएंगे और उसके बाद
నేను Narayana Rana, all pensioners and retired person రాష్ట్ర అధ్యక్షులు. తెలంగాణలో 4,54,000 ఈపీఎస్ పెన్షనర్లు ఉన్నారు. గత 15 సంవత్సరాల నుంచి 2014లో కనీస పెన్షన్ 1000 రూపాయలు నిర్ధారించారు. 24, 25 సంవత్సరం వస్తూ ఉంది, 2025 ఇంతవరకు సవరణ జరగలేదు. గత 10 సంవత్సరాలుగా ఎన్నో ఆందోళనలు చేస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం కమిటీలు వేస్తూ ఉంది. 2018, 13లో భగత్ సింగ్ కోషియారి కమిటీ వేశారు. అందులో స్పష్టంగా భగత్ సింగ్ కోషియారి కమిటీ రికమెండేషన్స్లో ప్రభుత్వం ఏదైతే కాంట్రిబ్యూషన్ ఇస్తూ ఉందో 1.16%, దాని స్థానంలో 8.33% ప్రభుత్వం కేటాయించాలి, బడ్జెట్లో సపోర్ట్ చేయాలని చెప్పేసి నిర్ధారించింది. కానీ ఆ కమిటీ తీర్పును కూడా అమలు చేయక తొక్కిపట్టినటువంటి పరిస్థితి. అదేవిధంగా 2018లో హై ఎంపవర్డ్ మానిటరింగ్ కమిటీ ఇచ్చారు. దాంట్లో మినిమం పెన్షన్ పెరుగుతున్న ధరలతో లింక్ చేయాలని చెప్పేసి ఇచ్చినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వమే కమిటీలు వేస్తూ ఉంది. ఆ కమిటీలు ఇచ్చినటువంటి రిపోర్టులను మాత్రం తొక్కిపెడుతున్నటువంటి పరిస్థితి. గత దశాబ్ద కాలంగా చేస్తున్నటువంటి పోరాటంలో ఏమాత్రం స్పందించడం లేదు. దీనిలో భాగంగానే ఈనాడు ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మన ఎగ్జిక్యూటివ్ కమిటీ జరిగింది. దాంట్లో పలు తీర్మానాలు చేయటం జరిగింది. అదేవిధంగా ఈ నేపథ్యంలోనే రాష్ట్ర సదస్సు నిర్వహించటం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెన్షనర్లందరినీ ఒక ఐక్యవేదికగా నిర్మించాలనే ఉద్దేశంతోనే ఈ సదస్సు నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
हैदराबाद में ऑल इंडिया कोऑर्डिनेशन कमेटी का मीटिंग हो गया और उसमें ये तय किया गया है कि पेंशन की तरफ जो केंद्र सरकार का रवैया है वो गलत है और वो बदलने के लिए ज़ोरदार एजिटेशन किया जाएगा। यहाँ पर तेलंगाना के पेंशनर्स का कॉन्फ्रेंस भी चल रहा है और उसमें भी इसी बात का चर्चा रहेगा। मोदी सरकार बोल रहे हैं कि भारत देश एक सुपर पावर है, ये बोल रहे हैं कि विश्वगुरु है, मगर जिन्होंने पूरी ज़िंदगी मेहनत करके इस देश को बढ़ाया है उनके बारे में सरकार का रवैया ठीक नहीं है। सरकार जो हमारे निधि पर ब्याज कमाता है उसमें से 25-28% पैसा पेंशन पर खर्चा करता है। आज 6000 पेंशन दे सकते हैं मगर 1480 रुपया एवरेज पेंशन दे रहे हैं। इस तरीके से पेंशनर को ही सरकार लूट रहा है, सरकार पेंशनर की मदद नहीं कर रहा है। ये बहुत ही गलत है और पेंशनर बहुत गुस्सा हो गया है। ये सरकार ने आते साथ हमारे हक कम किए हैं, इसलिए इलेक्शन में हम इनके खिलाफ खड़े हो गए और अब हम आंदोलन करके इस सरकार से हमारी मांगे मनवा के रहेंगे, यही हमारी ज़िद है।